ఏపీలో కొత్త జిల్లాలు పోలవరం, మార్కాపురం, అన్నమయ్య జిల్లా కేంద్రంగా మదనపల్లె. 26 నుంచి 28కి పెరిగిన జిల్లాల సంఖ్య. తిరుపతి జిల్లాలోకి రైల్వే కోడూరు, వైఎస్ఆర్ కడపలోకి రాజంపేట. అన్నమయ్య జిల్లాలోనే మనం చూసుకున్నట్లయితే రాయచోటి నియోజకవర్గం. కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు, ఒక మండలం. పలు రెవెన్యూ డివిజన్లో మార్పులు చేర్పులు. మంత్రివర్గ సమావేశంలో ఆమోదముద్ర. 31న తుది నోటిఫికేషన్, జనవరి 1 నుంచి పరిపాలన అమలు. కొత్తగా పోలవరం, మార్కాపురం జిల్లాల ఏర్పాటుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. అన్నమయ్య జిల్లాను కొనసాగిస్తూనే జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి మదనపల్లికి మార్చే ప్రతిపాదనకు పచ్చజెండా ఊపింది. ప్రస్తుతం ఈ జిల్లాలో ఉన్న రాజంపేట నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కడప జిల్లాలోకి మార్చారు. రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలో కలపాలని నిర్ణయించింది. రాయచోటి నియోజకవర్గం అన్నమయ్య జిల్లాలో ఉంటుంది. మనకి చూసుకున్నట్లయితే జిల్లాల పునర్విభజనపై విస్తృతంగా చర్చించి ఆమోదం తెలిపారనమాట. కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు ఏర్పాటుతో పాటు కర్నూలు జిల్లా ఆదోని మండలాన్ని 2గా విభజించనున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామం పేరును వాసవి పెనుగొండగా మార్చనున్నారు. గూడూరు నియోజకవర్గంలోని 3 మండలాల్ని పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కలిపారు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నుంచి కందుకూరు, బాపట్ల జిల్లా నుంచి అద్దంకి నియోజకవర్గాలు ప్రకాశం జిల్లాలో కలపనున్నాయి. కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాలతో పాటు పలు చోట్ల మార్పులు చేర్పులపై ఈ నెల 31న తుది నోటిఫికేషన్ జారీ కానుంది. జనవరి 1 నుంచి పాలనా ప్రారంభం కాబోతుంది. మొత్తంగా రాష్ట్రంలో జిల్లాల సంఖ్య ప్రస్తుతం ఉన్న 26 నుంచి 28కి పెరిగింది. ఇక ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలోకి 3 మండలాలతో గూడూరు రెవెన్యూ డివిజన్ అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం తిరుపతి జిల్లాలోని గూడూరు రెవెన్యూ డివిజన్లో మార్పులు చేర్పులు చేసి గూడూరు, చిల్లకూరు, కోట మండలాలతో కూడిన గూడూరు రెవెన్యూ డివిజన్ను నెల్లూరు జిల్లాలో కలిపారనమాట. ఈ డివిజన్లో మిగిలే మండలాలు వాకాడు, చిట్టమామూరు, సూళ్లూరుపేట డివిజన్లో బాలాయిపల్లె, డక్కిలి, వెంకటగిరి మండలాన్ని శ్రీకాళహస్తి డివిజన్లో కలుపుతారు. ఇక కలువాయి మండలం ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో రాపూర్, సైదాపురం మండలాలు నెల్లూరు డివిజన్లోనే కొనసాగించనున్నారనమాట. ఇక రెవెన్యూ డివిజన్లో మార్పులు చేర్పులు ఏంటంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం రెవెన్యూ డివిజన్లోని మండపేట, రాయవరం, కపిలేశ్వరం మండలాలు తూర్పుగోదావరి జిల్లాలోని రాజమహేంద్రవరం డివిజన్లో కలుపుతారు. కందుకూరు రెవెన్యూ డివిజన్లోని కొండాపురం, వరికుంటపాడు మండలాన్ని పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో కావలి రెవెన్యూ డివిజన్లో విలీనం చేస్తారు. కందుకూరు రెవెన్యూ డివిజన్లోని మిగిలిన 5 మండలాలను ప్రకాశం జిల్లాలో విలీనం చేస్తారు. శ్రీకాకుళం జిల్లా పలాస రెవెన్యూ డివిజన్లోని నందిగ్రామ్ గ్రామాన్ని టెక్కలి డివిజన్లో కలుపుతారు. సామర్లకోట మండలాన్ని కాకినాడ డివిజన్ నుంచి పెద్దాపురం డివిజన్లో విలీనం చేస్తారు. చీడికాడ మండలాన్ని నర్సీపట్నం రెవెన్యూ డివిజన్ నుండి అనకాపల్లి రెవెన్యూ డివిజన్లో కలపనున్నారనమాట. ఇక మునగపాక మండలాన్ని అనకాపల్లి డివిజన్లో కొనసాగించనున్నారు. కనిగిరి రెవెన్యూ డివిజన్లోని మర్రిపూడి, పొన్నలూరు మండలాన్ని కందుకూరు డివిజన్లో చేర్చనున్నారు. అద్దంకి నియోజకవర్గాన్ని 5 మండలాల్ని బాపట్ల జిల్లా నుంచి ప్రకాశం జిల్లాకు మారుస్తారన్నమాట. ఇక పలమనేరు రెవెన్యూ డివిజన్లోని బంగారుపాళ్యం మండలాన్ని చిత్తూరు డివిజన్లోకి తెస్తారు.
అమడగూరు మండలాన్ని కదిరి డివిజన్ నుంచి పుట్టపర్తి డివిజన్లోకి, గోరంట్ల మండలాన్ని పుట్టపర్తి డివిజన్ నుంచి పెనుగొండ డివిజన్లోకి మారుస్తారు. ఇక కొత్త జిల్లాలు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, చింతూరు, అదేవిధంగా ఇదంతా పోలవరం జిల్లా అన్నమాట. ఈ పోలవరం జిల్లాలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చింతూరు ఒకటి, రంపచోడవరం ఒకటి, ఈ రెండు ఐటీఏ ప్రాంతాలన్నీ కూడా ఐటీడీఏ ప్రాంతాల్లోని ఈ రెండు వాటిని కలిపి పోలవరం జిల్లా అయితే ఏర్పాటు చేశారు. ఇందులో మనకి ఈ కొత్త జిల్లాలోని రెండు రంపచోడవరం, చింతూరు అనేవి మెయిన్గా ఉంటాయి. ఇందులో రంపచోడవరంలో మనకి రాజవొమ్మంగి, అడ్డతీగల, రంపచోడవరం, దేవీపట్నం, దేవీపట్నం 2, అదేవిధంగా మారేడుమిల్లి ఉంటాయి. చింతూరులో మనకి చింతూరు, కూనవరం, అదేవిధంగా వై రామవరం కూడా మనకి ఇందులోనే ఉంటుంది. రామచంద్రాపురం, నెల్లిపాక ఇవి కూడా ఇందులో ఉంటాయన్నమాట. సో ఈ విధంగా ఇది ఒక జిల్లా అయితే ఏర్పడింది. ఇది రంపచోడవరం 1 కేంద్రంగా పోలవరం 2, రంపచోడవరం కేంద్రంగా పోలవరం 12 మండలాలతో జిల్లా ఏర్పడింది అనమాట. ఇక రంపచోడవరం రెవెన్యూ డివిజన్ 8, చింతూరు రెవెన్యూ డివిజన్లో 4 మండలాలు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే పుల్లల చెరువు, ఎర్రగొండపాలెం, అలా మనకి డోర్నాల, పెద అరవీడు, మార్కాపూరు, ఇలా కొన్ని వాటితో మనకి మార్కాపురం జిల్లా ఏర్పడింది. మార్కాపురం, కనిగిరి ఇందులో ఉంటాయి. మార్కాపురం ఇందులో 21 మండలాలు అనమాట. మార్కాపురం రెవెన్యూ డివిజన్ 15 మండలాలు, కనిగిరి 6 మండలాలు ఉంటాయి. ఇక అన్నమయ్య జిల్లా నుంచి మనం చూసుకున్నట్లయితే రాయచోటిని అయితే మనకి ఇక్కడ సపరేట్ అయితే చేశారు. తిరుపతి రెవెన్యూ డివిజన్లోకి రైల్వే కోడూరు నియోజకవర్గం తిరుపతి జిల్లాలోకి అయితే చేరింది. ఆ నియోజకవర్గంలోని కోడూరు, పెనగలూరు, చిట్వేలు, పల్లంపేట, ఓబులవారిపల్లె మండలాలు తిరుపతి రెవెన్యూ డివిజన్లో విలీనం కానున్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లాలోకి నందలూరు, రాజంపేట, వీరబల్లి, టి సుడుంపల్లి మండలాలతో కూడిన రాజంపేట రెవెన్యూ డివిజన్ కడపలోకి మార్చారు. ఇక అన్నమయ్య జిల్లాలోని రాయచోటి, సంబేపల్లి, చిన్నమాండ్యం, గాలివీడు, లక్కిరెడ్డిపల్లి, రామాపురం మండలాలతో కూడిన రాయచోటి రెవెన్యూ డివిజన్ మదనపల్లి కేంద్రంగా ఏర్పాటై అన్నమయ్య జిల్లాలో ఉంటుంది. కొత్త రెవెన్యూ డివిజన్ చూసుకుంటే అడ్డరోడ్డు జంక్షను, అనకాపల్లి జిల్లా 7 మండలాలు అనమాట. యలమంచిలి, రాంబల్లి, అచ్యుతాపురం, నక్కపల్లి, పాయకరావుపేట, కోటవురట్ల, ఎస్ రాయవరం ఈ 7 మండలాలు కలిపి మనకి అడ్డరోడ్డు జంక్షన్లో మనకి రెవెన్యూ డివిజన్ అయితే ఏర్పడుతుంది అనమాట. ఇక అద్దంకి ప్రకాశం జిల్లాలో 10 మండలాలు. అద్దంకి, బల్లికురవ, సంతమాగులూరు, జే పంగులూరు, కెసరపాడు, కొరిసపాడు, ముండ్లమూరు, తాళ్ళూరు, దర్శి, దొనకొండ, కురిచేడు అయితే మనకి కొత్త రెవెన్యూ డివిజన్ ఏర్పడింది ప్రకాశం జిల్లా కన్నా. పీలేరు అన్నమయ్య జిల్లా 8 మండలాలు. సదుం, సోమల, పీలేరు, గుర్రంకొండ, కలకడ, కుమ్మంవారిపల్లి, కలిగిరి, వాల్మీకిపురం ఈ మండలాలు. ఇక మడకశిర శ్రీ సత్య జిల్లా 5 మండలాలు అనమాట. ఇది మడకశిర, గుడిబండ, రోళ్ళ, అమరాపురం, ఆగలి. ఇక బనగానపల్లి నంద్యాల జిల్లా 5 మండలాలు, బనగానపల్లి, ఆవుకు, కోవెలకుంట్ల, సంజామల, కొలిమిగుంట్ల మొత్తంగా. ఇక కొత్త మండలం చూసుకున్నట్లయితే ఆదోని మండలం 2 మండలాలుగా విభజించారు. ఆదోని 1 29 గ్రామాలు, ఆదోని 2 17 గ్రామాలు. జిల్లా కేంద్రంగా మదనపల్లికి మార్పు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి నుంచి మదనపల్లికి అయితే మారుస్తున్నారు. మొత్తం 24 మండలాలు. రెవెన్యూ డివిజన్ మదనపల్లి, పీలేరు, రాయచోటి. ఇక 17 జిల్లాల్లో మార్పులు చేర్పులు అయితే చేశారు. జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాలు పునర్విభజన సందర్భంగా ప్రస్తుతం ఉన్న 26 జిల్లాలలో 17 చోట్ల మార్పులు జరిగాయి. 9 జిల్లాలు ఎలాంటి మార్పులు జరగలేదు. మార్పుల తర్వాత జిల్లాలో డివిజన్లు, మండలాలు ఎలా ఉన్నాయంటే శ్రీకాకుళంలో 3 రెవెన్యూ డివిజన్లు, 10-30 మండలాలు ఉన్నాయి. అనకాపల్లిలో 3 రెవెన్యూ డివిజన్లు, 24 మండలాలు ఉన్నాయి. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి ఒక రెవెన్యూ డివిజను, 11 మండలాలు ఉన్నాయి. పోలవరంలో 2 రెవెన్యూ డివిజన్లు, 12 మండలాలు ఉన్నాయి. కాకినాడలో 2 రెవెన్యూ డివిజన్లు, 21 మండలాలు ఉన్నాయి. అంబేద్కర్ కోనసీమలో 3 రెవెన్యూ డివిజన్లు, 19 మండలాలు ఉన్నాయి. తూర్పుగోదావరిలో 2 రెవెన్యూ డివిజన్లు, 22 మండలాలు ఉన్నాయి. పశ్చిమ గోదావరిలో 3 రెవెన్యూ డివిజన్లు, 20 మండలాలు ఉన్నాయి. బాపట్లలో 3 రెవెన్యూ డివిజన్లు, 20 మండలాలు. ప్రకాశంలో 3 రెవెన్యూ డివిజన్లు, 28 మండలాలు. మార్కాపురంలో 2 రెవెన్యూ డివిజన్లు, 21 మండలాలు. నెల్లూరు జిల్లాలో 4 రెవెన్యూ డివిజన్లు, 36 మండలాలు. తిరుపతిలో 3 రెవెన్యూ డివిజన్లు, 36 మండలాలు. చిత్తూరులో 4 రెవెన్యూ డివిజన్లు, 28 మండలాలు. అన్నమయ్యలో 33 రెవెన్యూ డివిజన్లు, 25 మండలాలు. వైఎస్ఆర్ కడపలో 5 రెవెన్యూ డివిజన్లు, 40 మండలాలు. సత్యసాయి జిల్లాలో మనకి 5 రెవెన్యూ డివిజన్లు, 32 మండలాలు. కర్నూలులో 3 రెవెన్యూ డివిజన్లు, 27 మండలాలు. నంద్యాలలో 4 రెవెన్యూ డివిజన్లు, 30 మండలాలు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా మార్పులు చేర్పులు అయితే వచ్చినాయి అనమాట. ఇది మనకు ప్రజెంట్ ఏపీలోని కొత్త జిల్లాలకు సంబంధించి మొత్తం పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.